Allu Arjun నటించిన అలవైకుంఠపురంలో రెండు వేల ఇరవై సంక్రాంతి బరిలో విడుదలైంది. ఇక ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు బన్నీ పుష్ప గెటప్ లోనే ఉన్నాడు. దాదాపు ఐదేళ్ల పాటు పుష్ప సిరీస్ కోసం తన మొత్తం సమయాన్ని కేటాయించాడు. ఇప్పటికే అది చాలా వరకు ఫలించింది కూడా. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ లో వచ్చిన పుష్ప the rise ఘన విజయాన్ని సాధించింది. అంతేకాదు, allu arjun కి ఉత్తమ నటుడిగా జాతీయ అవార్డును తీసుకొచ్చింది. మళ్లీ ఈ డిసెంబర్ లో పుష్ప the rule తో వరల్డ్ వైడ్ గా బాక్స్ ఆఫీస్ ను రూల్ చేయడానికి వస్తున్నాడు బన్నీ. లేటెస్ట్ గా Pushpa two trailer release అయింది. ఈ ట్రైలర్ లోని ప్లస్లు మైనస్ల విషయానికి వస్తే క్రియేటివ్ జీనియస్ Sukumar Pushpa two ని లార్జర్ దెన్ లైఫ్ క్యారెక్టర్స్ తో డిజైన్ చేశాడు. అందుకే Pushpa two లోని ప్రతి సన్నివేశం అత్యంత గ్రాండ్ గా తెరకెక్కించినట్టు తెలుస్తోంది. ముఖ్యంగా ప్రతి ఐదు నిమిషాలకి ఒకసారి allu arjun నుంచి గూస్ బంప్స్ తెప్పించే మూమెంట్స్ సినిమా ఆద్యంతం ఉంటాయట. రెండు నిమిషాల నలభై నాలుగు సెకండ్ల ట్రైలర్ ను చూస్తే సినిమా మొత్తం పుష్పరాజ్ మేనియాతో నిండిపోయినట్టు తెలుస్తోంది. ట్రైలర్ లో allu arjun mass image dialogues తో అదరగొట్టాడు. పెళ్ళాం మాట మొగుడు వింటే ఎలా ఉంటాదో ప్రపంచానికి చూపిస్తా అనే డైలాగ్ బాగుంది. ఈ డైలాగ్ తోనే ఈ సినిమాలో శ్రీవల్లి పాత్రకి కూడా ఎంత ప్రాధాన్యత ఉండబోతోందో అర్థమవుతుంది. పుష్ప అంటే బ్రాండ్, ఇంటర్నేషనల్ వైల్డ్ ఫైర్ వంటి డైలాగ్స్ బాగున్నాయి. అలాగే ఈ ట్రైలర్ ను చూసిన వాళ్ళు పక్కా మాస్ అండ్ సక్సెస్ఫుల్ ట్రైలర్ అని కాంప్లిమెంట్స్ ఇస్తున్నారు. మరోవైపు సుకుమార్ అంటేనే ప్రతి సన్నివేశాన్ని సరికొత్తగా డిజైన్ చేస్తాడనే పేరుంది. అయితే ట్రైలర్ ను చూస్తే ఓ పక్క కమర్షియల్ ఎంటర్టైనర్ గా కనిపిస్తుంది. కానీ ట్రైలర్ లో సినిమా కథను కొత్తగా చెప్పలేదనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. హీరోకు తగ్గట్టుగా విలన్ పాత్రను తీర్చిదిద్దలేదనే కామెంట్స్ కూడా కొంతమంది నుంచి వస్తున్నాయి. మొత్తంగా రెండున్నర నిమిషాల ట్రైలర్ ను చూసి రెండున్నర గంటల సినిమాను జడ్జ్ చేయలేం అనేది మాత్రం గుర్తుంచుకోవాల్సిన అంశం. మరి డిసెంబర్ ఐదున రాబోతోన్న Pushpa two box office వద్ద ఎలాంటి సంచలనాలు సృష్టిస్తుందో చూడాలి.